మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం శాలిపేట గ్రామంలో ఈ నెల ఆరవ తేదీన జరిగిన యాదగిరి హత్య కేసును పోలీసులు ఛేదించారు. హత్యకు పాల్పడిన రాములు, శ్యాములు, ఎల్లములను మండలంలోని గవ్వలపల్లి చౌరస్తా వద్ద పట్టుకొని అదుపులోకి తీసుకొని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా రామాయంపేట సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ మాట్లాడుతూ, శాలిపేట గ్రామంలో ఈ నెల ఆరవ తేదీ జరిగిన హత్యకు సంబంధించిన ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారించగా వారు హత్య చేసినట్లు ఒప్పుకోవడం జరిగిందని తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు. పాత కక్షలు దృష్టిలో పెట్టుకుని యాదగిరి అనే వ్యక్తిని శాలిపేట గ్రామానికి చెందిన వరుసకు అన్నదమ్ములైనటువంటి రాములు, శ్యాములు, ఎల్లం ముగ్గురు వ్యక్తులు హత్య చేశారని, హత్యకు పాల్పడిన ముగ్గురిని అదుపులోకి తీసుకొని రిమాండ్ చేశామని డీఎస్పీ నరేందర్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీతో పాటు రామాయంపేట సీఐ వెంకటరాజాగౌడ్ ఉన్నారు.
పదిన్నర ప్రాంతంలో శంకరంపేట మండలం శాలిపేట గ్రామంలో ఉప్పరి యాదగిరి అని ఒక పాత నేరస్తుడు, ఆయన హత్య జరగడం జరిగింది. ఈ పాత కక్షలతోటి ఈ నేరం చేశారు, హత్య చేశారన్న కంప్లైంట్ను బేస్ చేసుకొని మేము దీంట్లో ఇన్వెస్టిగేట్ చేసి తర్వాత సిఐ వెంకటరాజగౌడు, తర్వాత ఎస్ఐ నారాయణ ఆధ్వర్యంలో దీంట్లో కేసు పూర్వాపరాలు, తర్వాత నిందితుల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ముగ్గురు నిందితులు ఈ నేరానికి పాల్పడ్డారు. ఇతనికి సంబంధించిన పాలివాళ్ళే, ఎవరైతే మృతుడు యాదగిరి ఉన్నాడో అతనికి సంబంధించిన పాలివాళ్ళు ఉప్పరి శ్యాములు అని చెప్పేసి, తర్వాత ఉప్పరి ఎల్లం, తర్వాత ఉప్పరి రాములు అనే ఒక ముగ్గురు వ్యక్తులు ఈ హత్యకు పాల్పడ్డారు. ముగ్గురికి మూడు రకాల కారణాలు ఉన్నాయి. ఈ హత్య చేయడానికి పూర్వాపరాలు అన్నీ పరిశీలించిన తర్వాత వాళ్ళు కన్ఫెస్ చేసింది ఏంటంటే, ఉప్పరి శ్యాములు ఎవరైతే ఏ వన్ ఉన్నాడో ఈయన తమ్ముడు సిద్ధిరాములు అని చెప్పేసి గతంలో ఈ సిద్ధిరాముల మీద ఈ రాములు మా యాదగిరి హత్యాయత్నం చేయడం జరిగింది. సో ఆ హత్యాయత్నాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ కక్ష అనేది ఆ మనసులో పెట్టుకొని ఆయన ఆయనకు రీజన్స్ ఉన్నాయి. అదేవిధంగా ఉప్పరి రాములు వాళ్ళ తమ్ముడు ఉప్పరి లక్ష్మణ్ అని చెప్పేసి ఎవరైతే ఉన్నాడో ఈ మధ్యన ఒకటి దొంగతనం కేసు కూడా జరిగింది, గొర్రెల దొంగతనం. ఆ గొర్రెల దొంగతనం కేసులో అన్యాయంగా తమ తమ్ముడిని ఇరికించినారన్న ఒక భావన ఉప్పరి రాముల్లో ఉంది. అదేవిధంగా ఉప్పరి ఎల్లం అని చెప్పేసి ఇంకొక నిందితుడు, మూడవ నిందితుడు ఉన్నాడు. ఆయన ఆయన భార్యని ఈయన కొద్దిగా టీజ్ చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, ఇబ్బందికరంగా వ్యవహారం చేస్తున్నాడు అన్న విషయాన్ని ఇవన్నీ కూడా ముగ్గురు కూడా ఒక కామన్ ఇంటెన్షన్ తోటి, అంటే ముగ్గురికి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన ఒక్కొక్క రీజన్ తోటి ఈయన మీద వ్యక్తిగతమైన కక్ష పెంచుకున్నా కూడా అందరికీ ఏంటంటే ఒక కామన్ ఇంటెన్షన్, ఈయన మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, మన కుటుంబాలను ఇబ్బంది పెడుతున్నాడు ఒకటి దృష్టిలో పెట్టేసుకొని ఒక పథకం ప్రకారము ఇతన్ని ఎలిమినేట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసేసుకొని ఒక రెండు మూడు రోజుల క్రితం వీళ్ళు ఒక పథకం వేసినారు. ఈ ఉపరి ఎవరైతే యాదగిరి ఉన్నారో అతనికి భార్య గత ఏడు సంవత్సరాల క్రితం చనిపోవడం జరిగింది. అదేవిధంగా కొడుకు కూడా అర్ధాంతరంగా చనిపోయాడు. ఒక కూతురు ఉంటే ఆయనకు పెళ్ళైపోయింది, ఒంటరిగా ఇంట్లోనే ఉంటున్నాడు. సో అతను చూసుకొని ఆయన ఉన్నాడు అన్న ఉద్దేశంతో ఆ విషయం తెలుసుకొని వీళ్ళు నిన్న ఉదయం వెళ్ళి అతని ఇంట్లో ఉన్న అతన్ని బయటికి లాక్కొని వచ్చేసి అక్కడనే యాదగిరి ఇంటి ముందు ఖాళీ స్థలం ఏదైతే ఉందో ఆ ఖాళీ స్థలంలో రాళ్ళతోటి బండరాళ్ళతోటి మోది అతన్ని అక్కడనే హత్య చేయడం జరిగింది. ఈ విషయాన్ని తర్వాత వెంటనే మాకు తెలవడంతో, కంప్లైంట్ రావడంతో మేము వెంటనే స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసేసి తర్వాత అందరినీ కూడా మొత్తం పూర్తి సాంకేతిక ఆధారాలు, క్లూస్ టీము ఇవన్నీ కూడా సాంకేతిక ఆధారాలు కూడా మేము సేకరించినాము.